అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కలశం ఎప్పుడు కదపాలి, ఏ విధంగా కలపాలి, వాటినన్నింటిని ఏం చేయాలనేది తెలుసుకుందాం. ముందుగా అయితే ఎప్పుడైనా కూడా దీపం ఉన్నప్పుడే మనం కదపాలి. ముందుగా పసుపు గణపతిని కుడి నుంచి ఎడమకు 3 సార్లు ఒకసారి పైకెత్తి లేపాలి. తర్వాత కలశాన్ని కూడా అదేవిధంగా కుడి నుంచి ఎడమకు కదిపి 3 సార్లు ఒకసారి పైకి లేపి పెట్టాలి. తర్వాత దీపం కొండెక్కాక మనం అన్నీ తీసేయాలి. నిర్మాల్యాన్ని ఒక కవర్లో వేసుకొని ఎవరు తొక్కని చోట కానీ నదిలో కానీ వేయాలి. అదేవిధంగా ఆకు వక్క ఖర్జూరం ఉంటుంది కదా, ఖర్జూరాన్ని నీళ్ళలో నానబెట్టి కానీ డైరెక్ట్గానే తినవచ్చు. అదేవిధంగా వక్కను డైరెక్ట్గా తినవచ్చు, గోరాకు అలా వేసి చేసుకోవచ్చు. అదేవిధంగా మనం కలశంపై ఉన్న జాకెట్ ముక్కను పట్టించుకోవచ్చు, లేకపోతే పూజా మందిరంలో వేసుకోవచ్చు. కొబ్బరికాయను స్వీట్గా చేసుకోవచ్చు. కలశంలోని నీళ్లను మనపై, మన ఇంట్లో ఉన్న వాళ్ళపై చల్లి, ఇల్లంతా చల్లి చెట్టు మొదట్లో పోయవచ్చు. అందులో వేసిన రూపాయి కాయన్ని బీరువాలో భద్రపరచుకోవచ్చు. పసుపు కొమ్ములను దంచి ముఖానికి లేదా గడపకు రాయవచ్చు. అదేవిధంగా ఈ బియ్యాన్ని ప్రసాదంగా చేసుకొని తీపి పదార్థంగా చేసుకొని తినాలి. శనివారం పౌర్ణమి అవుతుందని కలశం కదపడానికి డౌట్ పడతారు అందరూ, కానీ ఏమీ కాదండి. శాస్త్రంలో మంగళ శుక్రవారంలో మాత్రమే కలశాన్ని కదపకూడదని ఉంటుంది. శనివారం ఏమీ కాదు. అదేవిధంగా ఇక్కడ పెట్టినవన్నీ చాలా శక్తివంతమైనవి కాబట్టి ఉపయోగించుకునేవి ఉపయోగించండి, మిగతావి నిర్మాల్యంగా నీళ్ళలో కలపడం చెట్టు మొదట్లో వేసుకోవాలి.